ధర్మార్థకామమోక్షములు నాలుగు కూడా చతుర్విధ పురుషార్థములుగా శాస్త్రము చేత ప్రతిపాదింపబడ్డాయి. పురుషార్థము అన్న మాటకర్థం పురుషుడు ప్రయత్నం చేసి అర్థించి పొందవలసినది, అది పరమార్థము. జీవితంలో సాధించవలసినది ఏదైనా ఉంటే ఈ నాలుగేను సుమా. అంటే పురుషుడు అన్న శబ్దాన్ని లింగభేదం చేత స్త్రీ పురుషులలో పురుషుడు అని స్వీకరించకూడదు. పురుషుడు అన్న మాటకర్థం జీవుడు అని. ఆ జీవుడు అనేక జన్మలు ఎత్తుతూ ఉంటాడు. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలమ్ము సంపా సమ్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటీల వచ్చిది భయం బిట్లోకదే ఈశ్వర అంటాడు గజేంద్రుడు. పది లక్షల కోట్ల మంది భార్యలు నాకు అన్నాడు. అంటే జీవుడు ఇత పూర్వం ఎన్ని శరీరాలలో ఉన్నాడు, ఎంతమంది భార్యలు, ఎంతమంది బిడ్డలు, ఏ జన్మకా జన్మలో జ్ఞాపకం ఉండదు కాబట్టి గొడవలేదు. కానీ మనుష్య జన్మ చాలా ఉత్కృష్టమైనది. జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అసలు నరజన్మ లభించడమే చాలా చాలా విశేషం. అటువంటి నరజన్మలో జీవుడు గురువుగారిని ఆశ్రయించడానికి, శాస్త్రాన్ని పట్టుకోవడానికి యోగ్యమైనటువంటి మహోపకరణంగా ఈ శరీరం ఉంది కాబట్టి, మనుష్య శరీరంలో ప్రవేశించి ఉన్నాడు కాబట్టి, ఆ జీవుడు పొందవలసినటువంటి నాలుగు ఏవి ప్రధానమైన ఉన్నాయో వాటిని పురుషార్థములు అని ప్రతిపాదించారు. అందులో మొదటిది ధర్మము, మిగిలినవి అర్ధకామములు. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షమునకు దారితీస్తుంది. ఇక మోక్షము అనేటటువంటిది కొత్తగా పొందడానికి అవకాశం ఇచ్చేటటువంటి వస్తువు కాదు. మిగిలిన మూడు, ముందున్నవి మూడు పట్టుకుంటే నాలుగవదైనటువంటి ఫలితం మోక్షం వస్తుంది. మోక్షము అంటే విడుదల. దేని నుంచి విడుదల అంటే జన్మ పరంపర నుండి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరీశయనం కళంతీ శంభోత్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతీ ధీకుల్యాసరణిషు పతంతీ విజయతాం దిశంతీ సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతీ మచ్చేతో హ్రదభివిశివానందలహరి అంటారు శంకర భగవత్పాదులు. ఆ జనన మరణ చక్రమునందు తిరుగుతూ ఉండడన్న కారణం చేత కలుగుతున్నటువంటి తాపమేదున్నదో ఆ తాపము నుంచి విముక్తి పొందాలి అంటే, ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకోవాలి అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహము చేత మాత్రమే జరుగుతుంది కనుక అటువంటి ఫలితం ఏదున్నదో దానికి మోక్షము అని పేరు.
అటువంటి విడుదల ఆ మోక్షమును పొందడానికి అర్థము ధర్మబద్ధము కావాలి. సంపాదించేది ధార్మికంగా సంపాదించాలి, ఖర్చు పెట్టేది ధార్మికంగా ఖర్చు పెట్టాలి. సంపాదన ధార్మికంగా సంపాదించానండి, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతానంటే కుదరదు. ధార్మికంగా సంపాదించాలి, ధార్మికంగా ఖర్చు పెట్టాలి. ఒక కోరిక కలిగినప్పుడు అది ధర్మచట్రములోకి ఇముడుతోందా అన్నది చూసుకోవాలి. ధర్మచట్రములోకి ఇమిడినటువంటి కోరిక తీర్చుకోవడం వలన వచ్చేటటువంటి ఉపద్రవం ఇది ఉండదు. అది ధర్మచట్రంలోకి ఇమడదు అన్నప్పుడు ఆ కోరిక జోలికి వెళ్లకుండా ఉండగలిగినటువంటి శమదమాది సంపత్తులను సమకూర్చుకోవాలి. ఆ కారణము చేత మోక్షము కలుగుతుంది. అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము, దీన్ని విశేషమైన వస్తువు అంటారు. ఇలా ప్రయత్నం చేస్తే పరమేశ్వరుడు ఎరుకలోనికి వస్తాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైభవతి. ఎవరు బ్రహ్మమును తెలుసుకున్నాడో, ఎవరు బ్రహ్మమును అనుభవించాడో వాడే బ్రహ్మమగుచున్నాడు అని.